Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి చెర్రీ గగన్ ఇంటికి రీచ్ అవుతారు. శారద భూమి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఆంటీ ఆంటీ నేను ఒకసారి ఆయనతో మాట్లాడాలి అని అంటుంది. ఎందుకమ్మా ఎందుకు అని అడుగుతుంది శారద. అమ్మ భూమి, ఇప్పుడు నువ్వు వాడితో మాట్లాడనక్కర్లేదు, వాడే కిందకి వస్తాడు అని అంటుంది శారద. అయ్యో ఆంటీకి కూడా తెలిసిపోయినట్టుంది చెర్రీ అని అంటుంది భూమి. మువ్వా నువ్వేం కంగారు పడద్దు, ఎలాగో పెద్దమ్మ ఇంత కోపంగా ఉందంటేనే నాకు అక్కడే డౌట్ కొడుతుంది. అన్నయ్యని నేను మేనేజ్ చేస్తాను కదా, నువ్వు భయపడద్దు అని అంటాడు చెర్రీ. ఇంకా గగన్ శరత్చంద్ర డ్రెస్లో అలా స్టెప్స్ పై నడుచుకుంటూ వస్తారు. ఒక్కసారిగా గగన్ని శరత్చంద్ర డ్రెస్లో చూసి షాక్ అయిపోతారు భూమి అండ్ గగన్. ఇంకా భూమి అయితే చూస్తూ ఉండిపోతుంది గగన్ వైపు. చెర్రీ గగన్ వైపే చూస్తూ షాక్లో ఉండిపోతాడు. ఏంట్రా చెర్రీ, ఏంటి అలా షాక్ అయిపోయారు? భూమి, మీతో నేను ఈ డ్రెస్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను అని అంటాడు గగన్. ఏవండి అది అని అంటుంది భూమి. వద్దు, నువ్వేమి చెప్పొద్దు, నేనే అర్థం చేసుకుంటాను. చూడు భూమి, నువ్వు నాకు ఈ డ్రెస్ కొనిచ్చావంటే మీ నాన్న శరత్చంద్ర వేసుకున్న లాంటి ప్యాటర్న్ టైప్ ఆఫ్ డ్రెస్ నాకు కొనిచ్చావంటేనే నాకు అర్థమవుతుంది. నాతో పెళ్ళయ్యాక మీ నాన్నని నాలో చూసుకోవాలనే నువ్వు నాకు ఇలాంటి డ్రెస్ సెలెక్ట్ చేసావు కదా. నాకు తెలుసు భూమి, నువ్వు నా గురించి ఇంతలా ఆలోచిస్తున్నావని నాకు తెలుసు అని అంటారు గగన్. ఒక్కసారిగా హమ్మయ్యా అని అనుకుంటుంది భూమి అండ్ చెర్రీ కూడా హమ్మయ్యా అనుకుంటాడు. అవునన్నయ్యా, అవును, నువ్వు కరెక్ట్గా గెస్ చేసావన్నయ్యా. భూమి నీతో ఆ ఉద్దేశంతోనే నీకు ఇలాంటి డ్రెస్ కొనింది, నువ్వు ఎలా ఉంటావో చూద్దామని ఇదిగో ఇద్దరం పరుగు పరుగున వచ్చాం అని అంటాడు చెర్రీ. నాకు తెలుసులా చెల్లి చెర్రీ, నాకు తెలుసు భూమి ఎప్పుడూ నా గురించి ఆలోచిస్తుంది, భూమి నా బంగారం అని చెప్పి ఇంకా అలా ఎత్తుకొని గిరగిరా తిప్పుతూ ఉంటాడు భూమిని గగన్. ఇంకా అదంతా చూస్తూ శారదా పూర్ణిమ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ ఒకవైపు చెర్రీకి మాత్రం చాలా చాలా బాధగా అనిపిస్తుంది. ఇంకా అప్పుడే శారద కిచెన్లోకి వెళ్ళి ఒక బాక్స్లో పాయసం తీసుకొని భూమి దగ్గరికి వస్తుంది. అమ్మ భూమి, ఇదిగో నేను పాయసం చేశాను, మీ నాన్నకి ఇది నచ్చుతుంది. మేము ఎప్పుడు ఆయన కలవాలి అన్నా ఏదో ఒక గొడవే అవుతుంది. కానీ ఒక్కసారి శరత్చంద్ర గారు స్పృహలోండి బయటికి వచ్చాక, కోమాలోండి బయటికి వచ్చాక ఆయన్ని కలవాలి, మీ పెళ్లి పనిపై ఆయన్ని ఖచ్చితంగా కలవాలి. అప్పుడు అప్పుడు నేను ఆయన్ని నోరారా అన్నయ్య అని పిలుస్తాను. ఇప్పటికైతే ఈ పాయసంతో సరిపెట్టుకోమ్మా, సరేనా అని అంటారు శారదా. Thank you అత్తయ్య అని అంటుంది భూమి. సరే భూమి, ఇంక బయలుదేరదామా అని అంటారు చెర్రీ. ఇంకా భూమి అయితే అలా బయలుదేరుతుంది. ఇంకా భూమి వైపే పాపం ప్రేమగా చూస్తూ ఉండిపోతాడు గగన్. ఇది ఇలా ఉండగా మీరా చాలా బాధపడుతూ ఉంటుంది. కృష్ణప్రసాద్ మీరా దగ్గరికి వస్తారు. ఏంటి మీరా, ఏమైంది అని అడుగుతారు. ఏమవ్వడం ఏంటండి, అంతా అల్ల కల్లోలం అయిపోతుంది. అయినా భూమిని ఆ గగన్ పెళ్లి చేసుకోవడం ఏంటి? వాడు ఆస్తి కోసమే భూమిని వల్లో వేసుకున్నాడు. అయినా ఒకటి మాత్రం నిజమండి, భూమి ఆ గగన్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు. ఆస్తి కోసమనే కాదు, ఒకవేళ స్పృహలోకి వచ్చాక కూడా అన్నయ్య ఇదే మాట చెప్తాడండి. అలాంటప్పుడు మనం గగన్తో భూమిని పంపించడం కరెక్టేనా అని అంటుంది మీరా. చూడు మీరా, వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, అది వాళ్ళిష్టం అని అంటారు కృష్ణప్రసాద్. మీరెన్నైనా చెప్పండి, నేను మాత్రం భూమికి మన చెర్రీకి పెళ్లి చేస్తాను అని అంటుంది మీరా. ఒక్కసారిగా కృష్ణప్రసాద్ షాక్ అయిపోతారు. ఏంటండి అలా చూస్తున్నారు? మీకు ఈ విషయం తెలియదు కదా, చెర్రీ భూమిని ప్రేమిస్తున్నాడు. వాడు ఒకసారి భూమి ఫోటోని చూస్తూ ఉండడం నేను చూశాను. వాడు భూమిని బాగా చూసుకుంటాడు. అన్నయ్య కూడా ఈ పెళ్లి ఒప్పుకుంటాడు. అందరం ఇక్కడే సంతోషంగా ఉండొచ్చు. కాబట్టి మీరింకా గగన్ భూమిలో ఒక్కటి చేయడానికి మానేసి మన కన్న కొడుకు చెర్రీ గురించి ఆలోచించండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది మీరా. ఛ, మీరా ఏంటి ఇలా మాట్లాడుతుంది? ఎలా అయినా ఎలా అయినా మీరా మనసులో ఈ ఉద్దేశాన్ని తీసేయాలి. చెర్రీని చెర్రీని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి అని ఇంకా ఫిక్స్ అవుతారు కృష్ణప్రసాద్. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. భూమి శరత్చంద్ర దగ్గరికి వచ్చి, నాన్న ఇదిగో నీకోసం శారదా అత్తయ్య పాయసం పంపించింది నాన్న, ఇదిగో నాన్న అని చెప్పి పాపం స్పూన్తో అలా ఇంకా దగ్గరికి తీసుకువెళ్తూ ఉంటే అపూర్వ గట్టిగా తోసేస్తుంది. హే అపూర్వ, ఏం చేస్తున్నావు అని అడుగుతుంది భూమి. ఏంటి భూమి, మా బావని చంపేయాలనుకుంటున్నావా? ఆ శారద పంపించిన పాయసం అంటే అందులో విషం కలిపారో ఏమో ఎవరికి తెలుసు. మా బావ నా బావ చచ్చిపోతే మీరు ఆస్తంతా తీసుకుందామనేగా అని అంటుంది అపూర్వ. ఛీ, నీలాగా మృగాలు కూడా బిహేవ్ చెయ్యవు, నువ్వు మనిషివి కాదపూర్వ. అలాంటి ఉద్దేశాలు నీకుంటాయి కానీ మాకు కాదు. ఇవాళ గగన్ గారు మాట్లాడిన మాటలు విని కూడా నువ్వు ఇంత పిచ్చిగా ప్రవర్తిస్తున్నావంటేనే నీ క్యారెక్టర్ ఏంటో అర్థమవుతుంది. ఛీ అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. అమ్మాయి, అది నిన్ను ఎంత చీకొట్టినా నువ్వు ఇలాగే ఉండమ్మాయి, అప్పుడే నీపై ఎవ్వరికీ డౌట్ రాదు అని అంటుంది గోరింటాకు పిన్ని. అవును పిన్ని, కానీ ఇవాళ నేనే ఒక ముహూర్తం పెట్టాలనుకుంటున్నాను. ఖచ్చితంగా ఏసీపీ నైని ఒక్కొక్క పావు కదుపుకుంటూ వస్తుంది. ఈ చదరంగంలో నేను ఆవిడ ఏసీపీ నైనికి చెక్ పెట్టాలి పిన్ని, అందుకే నేను ఒక ప్లాన్ వేశా అని అపూర్వ ఏసీపీ నయనిపై ఫోకస్ చేయడం స్టార్ట్ చేస్తుంది. ఇది ఇలా ఉండగా గగన్ భూమి ఇచ్చిన డ్రెస్ని చూస్తూ హ్యాపీగా అద్దం ముందు చూసుకుంటూ చాలాసేపు మురిసిపోతూ ఉంటాడు. చెర్రీ గగన్ దగ్గరికి వస్తారు. అన్నయ్య, ఏ మాట కామాట, నిజంగా భూమి సెలెక్ట్ చేసిన డ్రెస్ చాలా బాగుందన్నయ్య అని అంటారు చెర్రీ. అవునరా చెర్రీ, నాకు కూడా చాలా నచ్చింది. అయినా భూమి నన్ను ప్రేమిస్తున్నా నాకు కాబోయే భార్య కాబట్టి భూమి కోసం నేను కూడా ఒక చీరను సెలెక్ట్ చేశాను. అయినా నాకు ఒకే ఒక భయం ఉండిపోయిందిరా చెర్రీ, శరత్చంద్ర. అసలు శరత్చంద్ర మా ప్రేమని మా పెళ్ళిని ఒప్పుకుంటాడా? ఎందుకంటే భూమి గురించే నేను ఆలోచిస్తున్నాను. ఒకవేళ శరత్చంద్ర నిజం తెలుసుకొని నన్ను ప్రేమిస్తున్నందుకు భూమిని ఇంటి నుండి బయటికి అప్పుడు పంపించేసినట్టే పంపిస్తే జీవితాంతం భూమి బాధపడాలి. ఒకవేళ నన్ను కాదని కూడా భూమి నేను ఇద్దరం బ్రతకలేం. ఆ విషయం ఒక్కటే నాకు చాలా సందిగ్ధతని ఏర్పాటు చేస్తుంది అని పాపం బాధపడుతూ ఉంటారు గగన్. అన్నయ్య, అయినా శరత్చంద్ర మావయ్య విడతీయడానికి మీది కొన్ని నెలల పరిచయం కాదన్నయ్యా, భూమి పుట్టినరోజు నుండే మీ ఇద్దరి పరిచయం మొదలైపోయింది అని అంటాడు చెర్రీ. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. చెర్రీ, ఏమంటున్నావురా అని అడుగుతారు. అన్నయ్య, ఎప్పటి నుండో ఈ నిజం నీకు చెప్పాలనుకున్నాను, కానీ ఈరోజు చెప్తానని అస్సలు అనుకోలేదు. నువ్వు చిన్నప్పుడు కాపాడినా, నువ్వు ఇప్పటి వరకు ఎంత వెతికినా దొరకని నీ మనసులో దాగి ఉన్న ఆ సిరిమువ్వ, సిరిమువ్వ ఎవరో కాదన్నయ్యా, మన భూమి. భూమినే సిరిమువ్వ అన్నయ్యా. చిన్నప్పుడు నువ్వు కాపాడినా నీ సిరిమువ్వ అని చెప్తారు చెర్రీ. ఒక్కసారిగా భూమి తన సిరిమువ్వ అని తెలుసుకొని షాక్ అయిపోతారనమాట గగన్. ఇంకా చాలా హ్యాపీగా హ్యాపీ టీయర్స్ అయితే వస్తూ ఉంటాయి గగన్కి. అన్నయ్య, మీ ఇద్దరిది దేవుడు కలిపిన బంధం, మీరు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నయ్య. అలాంటిది భూమిని నీ నుండి మావయ్య మాత్రం ఎలా దూరం చేయగలరు? అస్సలు చేయలేరు. నువ్వు ఈ విషయంలో ఎలాంటి ఎలాంటి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదు. మావయ్యతో అందరూ మాట్లాడి కన్విన్స్ చేసే మీ ఇద్దరి పెళ్లి జరిపిస్తారన్నయ్యా అని చెప్తారు చెర్రీ. ఇంకా గగన్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి, ఇన్ని రోజులు భూమి విషయంలో నాకు ఉన్న క్లారిటీ, కన్ఫ్యూజన్ మొత్తం పోయింది. ఇప్పుడు ఏది ఏమైనా, ఏది ఎలా జరిగినా శరత్చంద్రని ఒప్పించి నేను భూమిని పెళ్లి చేసుకుంటాను. నా సిరిమువ్వ నా సిరిమువ్వ భూమిని అంటే తన్ని జీవితాంతం కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటాను. ఖచ్చితంగా శరత్చంద్రకి త్వరగా కోమాలోండి బయటికి వచ్చేలా నేను చెయ్యాలి. అయినా ఇన్ని రోజులు శరత్చంద్ర కోమాలో ఉండడం ఏంటి? అసలు ఏం జరుగుతుంది? శరత్చంద్ర ఎందుకు స్పృహలోకి రావట్లేదు? మా నిజం తెలియాలన్నా, నాకు భూమికి త్వరగా పెళ్లి జరగాలన్నా నేను శరత్చంద్రని కోమాలోండి బయటికి తీసుకురావాలి. అలా జరగాలి అంటే అని ఇంకలా వెంటనే గగన్ అయితే హాస్పిటల్కి బయలుదేరతాడు. ఏదైతే శరత్చంద్రకి ట్రీట్మెంట్ ఒకప్పుడు ఇచ్చారో ఆ హాస్పిటల్కి బయలుదేరతారు. ఇంకా తనకున్న ఇన్ఫ్లుయెన్స్తో శరత్చంద్రకి ఏం జరిగింది అనే రిపోర్ట్ అయితే తెప్పించుకుంటాడు గగన్. ఆ రిపోర్ట్స్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు గగన్. ఇంకా వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ ఏం జరుగుతుంది హాస్పిటల్లో అని అడుగుతారు. What mister, మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు అని అడుగుతారు. శరత్చంద్ర శరత్చంద్ర గారి గురించి మాట్లాడుతున్నాను. ఏం జరుగుతుంది ఇక్కడ? ఆయన బాడీలో కంటిన్యూస్గా ఒక కెమికల్ని మీరు ఎందుకు ఎందుకు ఇంజెక్ట్ చేస్తున్నారు అని అడుగుతారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు డాక్టర్. చూడండి, ఈ విషయం మీరు బయట పెడితే నా ప్రొఫెషన్కే అది మిస్కండక్ట్ అవుతుంది. ప్లీజ్ ఈ విషయాన్ని ఎవరితో చెప్పొద్దు అని అంటారు డాక్టర్. నేను చెప్పకుండా ఉండాలంటే మీరు ముందు నిజాన్ని బయట పెట్టాలి డాక్టర్, ఏం జరుగుతుంది అని అడుగుతారు. అది నా దగ్గరికి అపూర్వ గారు వచ్చారు. ఆవిడ నాకు డబ్బాసని చూపించారు. చూపించి నన్ను రోజు ఆయన కోమాలోండి బయటికి రాకుండా కోమాలోకి ఆయన వెళ్ళిపోయేలా ఒక ఇంజెక్షన్ని నాకు ఇంజెక్ట్ చేయమని చెప్పారు. అందుకే నేను రోజు ఆ ఇంజెక్షన్ ఇవ్వాల్సి వస్తుంది. ఆయనకి యాక్చువల్గా యాక్చువల్గా ఆయన కోమాలోకి వెళ్ళాల్సిన అవసరమే లేదు. ఆయనకి పొట్ట భాగంలో డీప్గా కట్ అయింది, కానీ ఆయన స్పృహ కోల్పోలేదు, కోమాలోకి కూడా వెళ్ళలేదు. కానీ మేమిస్తున్న ఇంజెక్షన్ వల్లే, అపూర్వ గారు చెప్పడం వల్లే మేము ఇలా చేశామని అన్ని నిజాలు డాక్టర్ గగన్తో చెప్తారు. ఒక్కసారిగా అదంతా విన్న గగన్, అంటే దీని వెనకాల ఉన్నది ఆ అపూర్వే అన్నమాట. ఇన్నాళ్ళు శరత్చంద్రపై చాలా ప్రేమ ఉన్నట్టు నాటకాలు వేసి ఇప్పుడు ఇప్పుడు తన కపటి బుద్ధిని బయట పెట్టిందా? అయిపోయింది నా చేతిలో. ఖచ్చితంగా ఈ విషయాన్ని ఎలా అయినా నైనికి చెప్పాలి అని చెప్పి ఇంకా ఫిక్స్ అవుతారనమాట గగన్. ఇంకా నైనికి కాల్ చేస్తూ ఉంటే నైని మాత్రం, హలో గగన్, నేనే మీకు కాల్ చేయాలనుకున్నాను. గగన్, I got transfer.
నేను ఈ కేసు నుండి టెంపరీగా తప్పుకొని వేరే కేసుకి నన్ను షిఫ్ట్ చేశారు. ఇదంతా ఆ అపూర్వ ప్లానేనని నాకు అర్థమవుతుంది గగన్. కాబట్టి నాకు దొరికిన ఒక ఇంపార్టెంట్ ఎవిడెన్స్ అనేది రాజేందర్కి ఇచ్చాను. రేపు తన్ని దగ్గరికి తీసుకువస్తాడు. కాబట్టి నువ్వు ఆ ఎవిడెన్స్ని జాగ్రత్తగా నీ కస్టడీలోనే ఉంచు అమర్. నేను నిన్ను నమ్ముతున్నాను. కానీ ఆ అపూర్వ బండారాన్ని బయట పెట్టేది కేవలం నువ్వు నువ్వు తలుచుకుంటేనే అవుతుంది గగన్ అని అంటారు A C P Naini. Thank you madam, నాపై ఇంత నమ్మకం ఉంచినందుకు. ఆ అపూర్వతో రోజు ఫుట్బాల్ నేను ఆడతాను కదా అని గగన్ ఇంకా గట్టిగా ఫిక్స్ అవుతారు. ఇది ఇలా ఉండగా భూమి అలా ఇంకా పాపం ఎదురు చూస్తూ ఉంటే గగన్ ఒక కేక్ తీసుకొని భూమి వాళ్ళ ఇంటికి వస్తాడు. ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. రేయ్ ఏంట్రా నువ్వు నా బావ కేక్ తీసుకురావడం ఏంట్రా అని అంటుంది. ఏ అపూర్వ, నేను తీసుకురాకూడదా అని అంటారు గగన్. లేదురా, నువ్వు అందులో ఏ విషయం కలిపావో ఎవరికి తెలుసు, అసలే నీకు నా బావకి శత్రుత్వం ఉంది అని అంటుంది అపూర్వ. అవును, నువ్వు చెప్పింది నిజమే, నేనిందులో విషం కలిపాననే అనుకుందాం అపూర్వ, కానీ నేను ఏది చేసినా ఫేస్ టు ఫేస్ చేస్తాను. చంపాలనుకుంటే చంపాలని చెప్తాను, చంపను అనుకుంటే చంపను అని వదిలేస్తాను. కానీ కొంతమందిలాగా మంచితనం ముసుగు వేసుకొని వెనకాల దుర్మార్గపు పనులు చేయను, వెనకాల గోతులు తీయను నీలాగా అని అంటారు గగన్. ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే భూమి, అయినా గగన్ గారిపై నాకు నమ్మకం ఉంది, ఆయన ఎప్పటికీ అలా చేయరు. అపూర్వ పిన్ని, నువ్వు నమ్మకపోయినా నమ్మినా మాకు అవసరం లేదు, గగన్ గారు మీరు రండి అని చెప్పి ఇంకా భూమి అయితే కేక్ ఇద్దరు కట్ చేసి అలా ఇంకా శరత్చంద్ర ముందు పెడతారు. పాపం కృష్ణప్రసాద్ చెర్రి అందరూ ఇదంతా చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అపూర్వ మాత్రం గగన్కి తెలిసిపోయిందా అని చెప్పి డౌట్ వస్తూ గగన్ వైపు చూస్తూ ఉంటుంది. బర్త్డే సెలబ్రేషన్ శరత్చంద్రవి అయిపోయిన తర్వాత గగన్ అపూర్వ దగ్గరికి వస్తాడు. ఏంటపూర్వ, వచ్చినప్పటి నుండి నన్నే గమనిస్తున్నావు? హో, నీ నిజాల్లో ఏదైనా నిజం నాకు తెలిసిపోయిందా అని టెన్షన్ పడుతున్నావా? సరే సరే, నీ టెన్షన్ ఇంకొంచెం పెంచినా? ఎస్, నాకు నిజం తెలిసిపోయింది. నువ్వే శరత్చంద్ర కోమాలో ఉండేలా చేస్తున్నావనే నిజం నాకు తెలిసిపోయింది. కానీ ఇప్పుడు నేను అది బయట పెట్టాలి అంటే అని అంటాడు గగన్. రేయ్ వద్దురా వద్దు, నువ్వేమడిగినా చేస్తాను, ఆ నిజం బయట పెట్టద్దు, పెడితే నేను జైలుకు వెళ్తాను అని అంటుంది అపూర్వ. కదా, అందుకే నేను చెప్పినట్టు చెయ్యి. భూమిని కంటికి రెప్పలా చూసుకో. భూమి డ్రెస్ స్టైల్ అన్నీ అన్ని నిమిషాల్లో మారిపోవాలి. భూమినే ఈ ఇంటి వారసురాలిగా నువ్వు అందరి ముందు భూమిని హ్యాపీగా చూసుకోవాలి. లేకపోతే ఈ వీడియోని అని అంటారు గగన్. వద్దు వద్దు, నువ్వు నువ్వు చెప్పినట్టే చేస్తాను అని ఇంకా అలా అపూర్వ గగన్ చెప్పినట్లు చేస్తూ ఉంటుంది. గగన్ అపూర్వకి అలా గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.